పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు చదువుకుందాం. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని దృష్టికి ఆదియునై ఉన్నవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుంచి ఉమ్మివేయని ఉద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినవాడవు, దరిద్రుడవు, గ్రుడ్డివాడవును, దిగంబరునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకుని ఉన్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకొంచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారము, నీ దిశముల సిగ్గు కనపడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారందరినీ కూడా గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. సరే, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నీకు వందనాలు. ఈ లేఖనంలోని నీ హృదయాన్ని, నీ మనసును మేము ఎరుగునట్లుగా పరిశుద్ధాత్మ తండ్రి సహాయం చేసి మాతో మాట్లాడమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ ఏడు సంఘాలకి ఏడు దూతలు, ఏడు పత్రికలు దేవుడు రాసిచ్చాడు. ఆఖరిది ఏంటంటే లవొదికయ సంఘం. ఈ లవొదికయ సంఘంలో నుంచి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, అన్ని సంఘాల్లో కూడా కొన్ని మంచి విషయాలు ఉన్నాయి, కొన్ని లోపాలు ఉన్నాయి. కాబట్టి దేవుడు వాళ్ళల్లో ఉన్న మంచి విషయాలను పొగిడారు, లోపాలని సరి చేసుకోమని చెప్పాడు. అంటే మారు మనసు పొందండి అని ఆయన అవకాశం ఇచ్చాడు అనమాట. ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క రకమైన శ్రమ, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క రకమైన మేలు అనేది అన్ని కాలాల్లో జరిగింది. ఇప్పుడు లవొదికయ కాలం అంటే ఇంకా ఆమె ననువాడును సత్యసాక్షి, దేవుని దృష్టికి ఆది అయినవాడు చెప్పు సంగతులేవనగా. దేవుని దృష్టికి ఆది అయినవాడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆమేన్ అనువాడంటే ఈ కాలాన్ని ముగించేవాడు, ఈ భూమిని ముగించేవాడు, ఈ లోకాన్ని ముగించేవాడు. ఆమేన్ అంటే మొత్తం ముగించేసేవాడు, క్లోజ్ చేసేవాడు. అల్ఫా ఒమేగా, ఆది అంతం, అంతమైన దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. అంతకుముందు ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘం దూతకి ఏంటంటే దావీదు తాళపు చెవి కలిగి ఎవడునూ వేయలేకుండా తీవాడును. అలా అంటే చెప్తున్న సంగతిని బట్టి, చెప్తున్న సంఘాన్ని బట్టి ఆయన ఎలాంటి వాడో, నీకు ఆయన ఎలాంటి వాడు అంటే ఈ సంఘ సంఘం అంటే ఇప్పుడు నే ఇప్పుడు ఈ లవొదికయ సంఘం అంటే ఈ కాలంలో ఉన్న అన్ని సంఘాలు అంటే ఈ డినామినేషన్స్ దేవుడికి సంబంధం లేదు. ఆయనకి ఆయనకు కావాల్సింది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మారు మనసు పొందిన దేవుని ప్రజలు అంతే. ఆయన శరీరంలో ఎవరెవరు ఉన్నారో, ఈ క్రీస్తు శరీరంలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు ఎవరైతే రక్షించబడి దేవుని శిరసగా చేసుకొని దేవుని ప్రభువుగా చేసుకొని దేవుని శరీరంలో అవయవాలుగా ఉన్నారో వాళ్ళు దేవుని సంఘం. కాబట్టి ఈ దేవుని సంఘానికి చెప్తున్నటువంటి మాటలు ఇప్పుడు ఈ చివరి దినాల్లో ఉన్నాం కాబట్టి మనం దీన్ని అన్వయించుకోవచ్చు. అన్వయ ఎలా అంటే, ఆమేన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షి, దేవుని దృష్టికి ఆది అయిన వాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగా లేవు వెచ్చగా లేవు, నీవు చల్లగానైనా వెచ్చగా ఉండనే మేలు, నీవు చల్లగానైనా వెచ్చగానైనా ఉండక నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయని ఉద్దేశించున్నాడు. ఇప్పుడు ప్రజలు ఎలా ఉన్నారు అని అంటే, ఇప్పుడు మా పిల్లల్ని బయటకు పంపించడానికి నేను ఎన్నో రకాలుగా ఆలోచించా, మా ఎన్నో డిస్కషన్స్. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఎదుగుతున్నారు, అసలు క్రైస్తవ్యం అంటే ఏంటో, అసలు క్రీస్తు అంటే ఏంటో వీళ్ళు ఎలా నేర్చుకుంటున్నారంటే యూట్యూబ్లో వచ్చేసిన తర్వాత అక్కడ ఎవరన్నా మాదిరి అంటే అంతకుముందు ఒక ఇరవై ఏళ్ళోళ్ళు ముప్పై ఏళ్ళోళ్ళు ఇప్పుడున్న వాళ్ళని మాదిరిగా తీసుకుంటారు. మాదిరిగా తీసుకుంటే ఆ అక్క అలా కదా, ఈ అన్నయ్య ఇలా కదా, నేను కూడా ఇలా ఉండాలి అని ఇంచుమించు ఎవరైనా సరే మాదిరిగా తీసుకునే వయసు టీనేజ్ వయసు. అంటే అంతకుముందు వాళ్ళు భక్త్ సింగ్ గారు ఉన్నారనుకో, భక్త్ సింగ్ గారుని మాదిరిగా చూశారనుకో వీళ్ళు ఇంచుమించు ఆయన ఫాలో అయిపోతారు. ఆహా, భక్తి అంటే ఇది, దేవుడు అంటే ఇది అనుకుంటారు. పోనీ ఈయన ఎవరు దేవదాస్ గారు ఉన్నారు, భక్తి అంటే ప్రార్థన చేసుకోవడం, దేవుడికి అనుకూలంగా ఉండడం ఇది అనుకుంటారు. అలాగే ఇంకా ఎంతోమంది భక్తులు ఉన్నారు, వాళ్ళు స్టేజ్ మీద కనపడితే వాళ్ళని మాదిరిగా తీసుకుంటారు. కానీ ఇప్పుడు కనిపించే వాళ్ళని ఈ తరం వాళ్ళు మాదిరిగా తీసుకుంటున్నారు. అంటే వీళ్ళకి వీళ్ళు బైబుల్ ఎక్కువగా పెద్దగా చదవట్లా, కానీ ఈ ఇది క్రిస్టియానిటీ, పాటలు పాడడం, వాక్యం చదవడం, ఆదివారం గుడికి వెళ్ళడం, ఆయన మా దేవుడు, ఇది క్రైస్తవ్యం అయిపోయింది. అంతకుముందు వాళ్ళు ఎలా నడుస్తున్నారో వీళ్ళు కూడా అలాగే నడుస్తున్నారు. కానీ వీళ్ళ లోపల అనేది మార్పు జరగట్లా. సమస్యల్లో వచ్చింది ఏంటంటే వీళ్ళ ఇంకా వీళ్ళు చూసుకోవట్లా, అది సమస్య. సరే, అందుకే ఇప్పుడు సంఘం దేవుణ్ణి వదిలిందా అంటే వదల్లా, అలా అని వెనక్కి బాగా వెచ్చగా ఉందా అంటే లేదు, బాగా మండుతుందా అంటే మండట్లా, అలా అని దేవుడు లేడు అని దేవుడికి దూరంగా ఉందంటే లేదు. దేవుడి కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, ఎన్నో ప్రయాసలు పడుతున్నారు, అంటే ఆయన మా దేవుడు అని అంటున్నారు. అంటే వీళ్ళు చల్లగా లేరు, చల్లగా అల్లా ఆరిపోయి దేవుడు లేదు, ప్రార్థన లేదు, ఏం లేదని లేరు. అలా అని వెచ్చగా మండేటట్టు దేవునితో సమరూపం గల వాళ్ళగా లేరు. అంటే చల్లగా లేరు, వెచ్చగా లేరు, నులివెచ్చగున్నారు. అంటే లోకంలో ఉన్న ట్రెండ్ ఫాలో అవుతున్నారు, లోకంలో ఉన్నటువంటి పోకడలు ఫాలో అవుతున్నారు, లోకంలో ఉన్నటువంటి హీరోయిజాన్ని ఫాలో అవుతున్నారు, ఈ తరం ఎలా ఉండాలో అలా అది చేస్తున్నారు. బైబిల్ని విడిచిపెట్టట్లేదు. అంటే ఇలా ఉన్నారన్నమాట. అంటే నువ్వు దేవుని రాజ్యానికి సంబంధించిన దానివా, ఈ లోక రాజ్యానికి సంబంధించిన దానివా, ఏదో తేల్చుకోవాలి ఫస్ట్. దేవుడి పక్షాన ఉన్నావా, లోక పక్షాన ఉన్నావా? దేవుని పక్షాన ఉన్నావా, ఆ శరీరం పక్షాన ఉన్నావా? ఆత్మ పక్షాన ఉన్నావా, శరీరం పక్షాన ఉన్నావా? అపవాది పక్షాన ఉన్నావా, పరిశుద్ధాత్మ పక్షాన ఉన్నావా? అపవిత్రతను ఆలోచిస్తున్నావా, పరిశుద్ధతను ఆలోచిస్తున్నావా? ఇవన్నీ కూడా మనం దేవుడు ఎదుట, మనం వాక్యం ఎదుట మనల్ని మనం చూసుకోవాలి. అయితే ఇప్పుడు సంఘం ఎలా ఉందంటే బాగా మండేటట్లేదు, బాగా ఆరిపోయి లేదు, నులివెచ్చగా ఉంది. కాబట్టి నేను తొందరగా వస్తున్నాగా, మరి నేను తొందరగా వస్తున్నా కాబట్టి నువ్వేం చేయాలి అని అంటే, నేను నువ్వు వెచ్చగా ఉండాలి, అంటే మండుతూ ఉండాలి, చల్లారిపోయి ఉండకూడదు, నులివెచ్చగా ఉండకూడదు. ఈ రెండు స్టేజెస్లో ఉండకూడదు అదనమాట. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. పది మంది రక్షించబడి బాప్తిసం తీసుకున్న వాళ్ళే, పది మంది దేవుడు వస్తాడని ఎదురు చూస్తున్న వాళ్ళే. కానీ ఈ సిద్ధపాటులోనే కొంచెం తేడా ఉంది. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ దగ్గర లోపం ఉంది, అదేంటో నేను చెప్తాను, నువ్వు సరి చేసుకో అంటున్నారు. ఏంటి లోపం అంటే, నీవు ఎలాంటి వాడవంట, దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడు. ఆ దౌర్భాగ్యుడు, దౌర్భాగ్యుడు అని ఎవరిని అంటారు? దౌర్భాగ్యుడు అని ఎవరిని అంటారు? ఏమో లోకంలో ఎన్నో మన తెలుగు పదాలను తీసుకుంటే ఎన్నో ఉంటాయి. సరే, ఏదేమైనా దౌర్భాగ్యుడు అంటాడు. అంటే ఏంటో ఆడి సంగతి ఆడికే అర్థం కావట్లేదు అన్న వాళ్ళని అంటారనమాట. అలాగే మనం ఆ భావాన్ని తీసుకోవచ్చు. వాడేంటో ఇది వీడు అన్నట్టు, అంటే వీడు వేస్టా, వీడు ప్రయోజనమా, వీడు సంఘానికి ఏమైనా ఉపయోగపడుతున్నాడా, దేవుడికి ఏమైనా ఉపయోగపడుతున్నాడా, దేవుడి రాజ్యానికి ఏమైనా ఉపయోగపడుతున్నాడా అని మనం టాలీ చేసుకున్నప్పుడు లేదు అంటే దౌర్భాగ్యుడు, దిక్కుమాలినోడు. దిక్కుమాలినోడు అంటే ఏంటి దిక్కుమాలినోడు అంటే, నాకు ఉద్యోగం ఉంది, నాకు ఫ్యామిలీ ఉంది, నాకు సంఘం ఉంది, నేను ఇంత కానుకలు ఇస్తున్నా అంటే ఇది కాదు దేవుడికి కావాల్సింది. దిక్కుమాలినోడు అంటే ఆ దిక్కుమాలినోడు కాదు. తర్వాత తర్వాత ఇంకోటి ఏంటంటే దరిద్రుడు.
లేదు.
దరిద్రుడు అంటే ఇప్పుడు ఎవరో పెద్ద దరిద్రులు లేరు, ఇప్పుడు అందరూ బాగానే సంపాదించుకుంటున్నారు, అందరూ కొంచెం మంచిగా ఉండడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈలో ఇప్పుడు డబ్బులు సంపాదించడం చాలా ఈజీ ఈ కాలంలో, ఎందుకంటే టెక్నాలజీ వచ్చింది, సదుపాయాలు వచ్చినాయి, పనులు దొరుకుతున్నాయి.
అవును.
కాబట్టి బుద్ధిమంతుడు ఎలా అయినా సంపాదించుకోగలుగుతాడు. అంటే దరిద్రుడు అంటే ఆర్థికంగా దరిద్రం కాదు దేవుడు అనేది, డబ్బులు లేకపోవడం, డబ్బులు ఉండడం ఉండడం కాదు. అసలు ఈ భౌతిక విషయాలకి దేవుడు మాట్లాడే మాటలకి అసలు సంబంధమే లేదు.
ఆత్మ.
అసలు తూర్పు పడమర ఎంతో అంత. కానీ మనం ఎలా ఆలోచిస్తామంటే ఎప్పుడు ఈ మనకి ఇయే కనపడతాయి కాబట్టి ఇలాగే ఆలోచిస్తాం అనమాట. దేవుడి ముందు ఈ ఆలోచనకి అసలు అర్థమే లేదు. తర్వాత ఏం కావాలంటే, నేను ధనవంతులను ధనవృద్ధి చేసుకుని ఉన్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకొంచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటమి వేయబడిన బంగారము, అగ్నిలో పుటం వేయ, ఇప్పుడు నీ ధనం ఏంటి అని ప్రశ్న చేస్తే, పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి మొదటి పేతురిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం, అలాగా ఆ రెండో పేతురు ఒకటో అధ్యాయం ఒకటో వచనం, కొన్ని కొన్ని చూసుకుంటా ఉంటే అమూల్యమైన రక్తంతో కొనబడిన వాళ్ళం మనం, చాలా విలువైన వాళ్ళం. మన కొరకు చిందించబడిన రక్తము పరలోకం నుంచి తన మహిమంతా వదిలేసి, తన భాగ్యమంతా వదిలేసి, తన సౌఖ్యమంతా వదిలేసి, తన సుఖమంతా వదిలేసి, తన పూజనీయమైన స్థితి వదిలేసి ఈ దిక్కుమాలిన దౌర్భాగ్యపు శరీరాన్ని ధరించుకున్నాడు. ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు. ఆయన భాగ్యవంతుడే, కానీ మనలాంటి వాడైపోయాడు. ఈ ఈ దౌర్భాగ్యపు శరీరాన్ని ఆయన ధరించుకున్నాడు. అంటే అంతగా ఆయన మన కొరకు తగ్గించుకున్నాడు. అది బాగానే ఉంది. అయితే విశ్వాసాన్ని ఈ ధనంతో పోలుస్తున్నాడు అనమాట. ఒక చోట అంటారనమాట యాకోబు పత్రికలో, కొంతమంది సంఘంలోకి బంగారు ఉంగరం పెట్టుకొని కొంచెం తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు వస్తే, బాబు మీరు కింద కూర్చోకుండా ఆ కుర్చీలో కూర్చోండి అంటాం. అదే ఆడు ప్రార్థనాపరుడు కాదు, లేకపోతే విశ్వాస మర్మాన్ని పరిశుద్ధమైన మనస్సాక్షితో తెలిసినోడు కాదు, కాకపోతే లోకపరంగా గొప్పోడు. అది అలాంటి వాళ్ళు వస్తే ఏం చేస్తాం మనం? కుర్చీలో కూర్చోబెడతాం. కానీ విశ్వాసంలో ఎంతో భాగ్యవంతురాలు, ప్రార్థనాపరురాలు, విశ్వాసపరురాలు, దేవుడు తప్ప వేరే ఆధారం లేదు అని విశ్వాసంలో ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక చదువుకోని ముసలమ్మ వచ్చిందనుకోండి, చిరిగిపోయిన బట్టలు సరిగ్గా ఇల్లు వాకిలు లేని అమ్మాయి వచ్చిందనుకోండి, మనం ఏం చేస్తాం? అమ్మ కొంచెం ఆ పక్కన కూర్చో, ఆ మూల కూర్చో అని నేను చెప్పట్లేదు, మీరు చదువుకోండి తర్వాత, ఇప్పుడు కాదు కానీ యాకోబు పత్రిక రెండో అధ్యాయం చదువుకోండి, అందులో ఉంటుంది అని అంటాం. కాబట్టి అంటే నువ్వేంటి విశ్వాసం విషయంలో మొహమాటం పోతున్నావు, మొహమాటానికి అంటే మొహమాటం కుదరదు అక్కడ. కాబట్టి ఆమె భాగ్యవంతురాలు, ఆమె ధనవంతురాలు. ఈ వాక్య ప్రకారం మనం కొలిస్తే ఆవిడే భాగ్యవంతురాలు అతనికంటే. ఎందుకంటే ఆడికి దేవుడి స్పర్శ లేదు, కానీ గొప్పోడు, బంగారు ఉంగరం పెట్టుకున్నాడు, కద్దర బట్టలు వేసుకున్నాడు, కాబట్టి మనం ఆయనకు విలువిస్తాం. అంటే మన దృష్టి ఇలా ఉంది, ఆ వీడు భాగ్యవంతుడు, ఆమె బేదరాలు. కానీ దేవుని దృష్టి ఆమె భాగ్యవంతురాలు. విశ్వాసంలో ఆమె బంగారాన్ని పోలి ఉంది, పుటం వేయబడింది. పాపం ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, పెద్దగా ఏమీ ఆమెకి ఏమి ఉండదు. అయినా దేవా నువ్వు ఉన్నావు స్తోత్రం నాయనా, నువ్వే నా దిక్కునాయనా, నువ్వే నాకు ఆహారం నాయనా, కాకిలాంటి దాన్ని పక్షులాంటి దాన్ని, మొత్తానికి తను తన దేవునికి సమర్పించుకుంది. యెరూషలేము దేవాలయంలో కూడా కానుకలు వేసే వాళ్ళ దగ్గర దేవుడు కానుక పెట్టి దగ్గర నుంచున్నాడు. నుంచొని ఏమంటారు, అందరూ గొప్ప గొప్ప వాళ్ళు అందరూ అందరూ చూసేటట్టు తలతల్లాడే నాణేలు, ఆ రోజుల్లో రూపాయలు కాదుగా అవి నాణేలు, బంగారం వెండి నాణేలు, ధనం అవి తీసుకొచ్చి చేస్తా ఉంటే పాపం ఒక ముసలమ్మ తన దగ్గర ఉన్న మరి ఏ సిల్వర్ కాయిన్ ఉందో ఏంటో అదే, లేకపోతే ఇంకేదన్నా తక్కువ కాయిన్ ఉందేమో అవి తీసుకొచ్చి వేసింది. అప్పుడు ప్రభు అంటారు, మీరందరూ మీకున్న సంపదలోంచి తీసుకొచ్చేసారులే, ఏమో పాపం అసలు ఏమి లేవు, లేని దాంట్లోంచి తీసుకొచ్చేసింది కాబట్టి మీకంటే ఏమే ధనవంతురాలు అంటారు. అంటే దేవుడు తూచే విధానం, ఆలోచించే విధానం, దేవుడు ఘనపరిచే విధానం ఎలా ఉంది, మనం ఘనపరిచే విధానం ఎలా ఉంది, ఇది మనం ఈ లో ఈ రోజుల్లో మరీ ఎక్కువగా చూసుకోవాలి. ఎందుకంటే ఎటు చూసినా చర్చెస్లో బాగా ఏమని అంటారంటే షో షో అంటే బాగా కనపడడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. బాగా కనపడడం, నా బట్టలు వాళ్ళందరికంటే బెస్ట్గా ఉన్నానా, వాళ్ళందరికంటే నేను బాగున్నానా, అలా అంటే ఈ ఆలోచన విధానమే బాగాలేదు అసలు. అందుకే దౌర్భాగ్యుడు దిక్కుమాలినోడు అంటున్నాడు దేవుడు. మన ఆలోచన స్థాయి బాగాలేదన్నమాట. కాబట్టి నువ్వు బంగారాన్ని దేవుని దగ్గర విశ్వాసం అన్నమాట. విశ్వాసం ఆ విధంగా మనం విశ్వాసంలో ఎదగాలి, విశ్వాసంలో భాగ్యవంతులుగా ఉండాలి. తర్వాత కొదువు లేదని చెప్పుకొంచున్నావు, అగ్నిలో పుటవేయబడిన బంగారాన్ని నీ దేశంలో సిగ్గు కనపడకున్నట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రాన్ని, బంగారాన్ని నా దగ్గర తీసుకో, తెల్లని వస్త్రం నా దగ్గర తీసుకో, తెల్లని వస్త్రం నా దగ్గర తీసుకో అంటున్నాడు. తెల్లని వస్త్రం అంటే ఏంటి? మహిమ వస్త్రం. మహిమ వస్త్రం ఏంటంటే మారు మనసు పొందిన తర్వాత మనం మహిమ సంబంధులు కదా. మన వస్త్రం అంటే శరీరం. ఈ శరీరానికి డాగులు పడిపోయి మచ్చలు పడిపోయి పిచ్చి పిచ్చిగా మనం ఇష్టం వచ్చినట్టు ఈ శరీరాన్ని అపవిత్రమైన తలంపులకి అపవిత్రమైన విషయాలకి మనము వాడకూడదు. శరీరం అంటే అన్నీ వస్తాయి, కళ్ళు, ముక్కు, కాళ్ళు, చేతులు అన్నీ వస్తాయి. కాబట్టి ఇది దేవుడు చూస్తున్న విధానం. కాబట్టి నువ్వేం చేస్తావంటే నా దగ్గర పరిశుద్ధమైన వస్త్రాన్ని నా దగ్గర చూసుకో, డాగులేని మచ్చలేని. ప్రభు బలలో మనం పాలు పొందుతున్నాం, ఆయన శరీరంలో ఆయన రక్తంలో మనము ఆయన పోలికలోనికి మార్చబడతాం. కాబట్టి ఈ శరీరాన్ని కూడా మనము పరిశుద్ధంగా అంటే మహిమకు యేసుప్రభువారు వచ్చినప్పుడు మార్పు చెందడానికి అనుకూలమైన స్థితిలోనికి మారాలి అంటే తెల్లని వస్త్రం కూడా శుద్ధీకరణ అని కూడా యేసు రక్తంలోనే అది జరుగుద్ది. యేసు రక్తంలోనే మన మనస్సాక్షి ఎప్పుడైతే తలంపులు ఎప్పుడైతే శుద్ధిగా ఉంటాయో దేహం కూడా శుద్ధిగా అయిపోద్ది. కాబట్టి నీకు అవకాశం దేవుడు ఇస్తున్నాడు. వాక్యం చదివితే మనం సపోజు రక్షణ పొందాం, బాప్తిసం తీసుకున్నాం, బాగానే ఉంది. ఇప్పుడు వీళ్ళకి సంపూర్ణ స్థితి కలగాలి అంటే ఎవరైనా సరే, నేనైనా ఎవరమైనా, మనలో చాలా శరీర సంబంధమైన విషయాలు ఉంటాయి. అదే డాగుపడినటువంటి వస్త్రం అంటే ఇవన్నీ పోవాలంటే ఏం చేయాలంటే, ఈరోజు నాకు తెలుస్తుంది నాలో చాలా కోపం ఉందని, ఈరోజు నాకు తెలుస్తుంది నా ఆలోచన బాగాలేదని, ఈరోజు నాకు తెలుస్తుంది నేను కరెక్ట్గా నిలబడలేదని. అప్పుడు నేనేం చేయాలని అంటే దేవుడి సన్నిధికి వెళ్ళి అవసరమైతే చేతనైతే ఉపవాసం ఉండి, చేత కాకపోతే కూర్చొని, ప్రభువా బాగానే ఉంది కానీ నాలో ఇగో ఇది ఉంది, ఇది ఉంటే ఈ శరీరం బాగాలేదు, నీ దృష్టికి నేను సరిగ్గా లేను, సాధువైనట్టు మృదువైనట్టు అక్షయ అలంకారం నా దగ్గర లేదు. తర్వాత అసూయ, ద్వేషం, క్రోధం, మత్సరం, ఇగో ఇవి నా దగ్గర కనపడుతున్నాయి. నేను నా సహోదరుని ద్వేషించా, నా ఇంట్లో వాళ్ళని ద్వేషించా, ఇదంతా చిత్త ఇదంతా నా నా మచ్చలు నా డాగులే నాకే కనపడుతున్నాయి, నా అపరాధం నా దగ్గరే కనపడుతుంది. కాబట్టి దీన్ని నా నుంచి తీసేయమని పట్టుదలగా మనం ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా అది మన దగ్గర నుంచి పోవడం, మనకు ద దేవుని స్వభావం మన మన ఆలోచనలోకి రావడం, వాక్యం చదవడం వల్ల ప్రార్థనలో ఆ పోయే వరకు మన స్వభావాన్ని శుద్ధి అంటే ఉపవాస ప్రార్థన చేసుకున్నా కానీ రెండు రోజులే కానీ, ఒక రోజే కానీ, మూడు రోజులే కానీ ఆ తేడా మనకు తెలిసిపోద్ది. ఆ విధంగా మనం మన వస్త్రాన్ని శుద్ధీకరించాలి. శరీర స్వభావం నుంచి ఆత్మ స్వభావంలోనికి దాన్ని మార్చుకోవాలి. కాబట్టి దేవుడు ఏమంటున్నారంటే బంగారాన్ని నా దగ్గర తీసుకో విశ్వాసంలో, రెండోది తెల్లని వస్త్రాన్ని నా దగ్గర తీసుకో, నా దగ్గర తీసుకో. తర్వాత ధరించుకోవడానికి. తర్వాత నీ కన్నులకు కాటుక నా దగ్గర తీసు తీసుకొనమని నీకు బుద్ధి చెప్తున్నాను అని అంటారనమాట. తర్వాత పుటమి వేయబడిన బంగారము, దిశమల్లా సిగ్గు కనపడకున్నట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రము, దృష్టి కలుగునట్లు ఈ కన్నులకు కాటిక. మనం చూసే విధానము ఇప్పుడు మనం మనం చూ మన హృదయశుద్ధి కలిగిన వారి ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారని అంటారు. కాబట్టి ఇప్పుడు మనము దేవుని ఎంతసేపు దేవుని మహిమ మీదనే మన మనసు ఉండాలి. దేవుణ్ణి వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు మన కళ్ళుకున్న పొరలు పోతాయి. అంటే మనం మనమేంటో మనకు చూపించేది వాక్యమే. కాబట్టి ఈ వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు, విన్నప్పుడు మన మనోనేత్రాలు తెరవబడతాయి. అలాగే దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ ఏం చేస్తారంటే ఆయన ప్రకాశం మన హృదయాల్లోకి వచ్చి మన హృదయాల్ని వాక్యంకి ఒప్పింపజేస్తూ ఉంటుంది ఒప్పింపజేస్తూ ఉంటుంది. నేను ఇట్లా ఏ వాక్యం అయితే మనం ధ్యానిస్తూ చదువుతూ ఉన్నామో ఆ వాక్యము మనల్ని శుద్ధీకరిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మన కళ్ళు తేటగా కనిపిస్తాయి. ఎదుటోడు ఉన్న దూలం కంట్లో ఉన్న నీ కంట్లో దూలాన్ని వదిలేసి ఎదురు ఎదుటోడు కంట్లో నలుసు ఎత్తకొద్దని దేవుడు చెప్పాడు. అంటే ఇప్పుడు మనకు పదాక మన దూలం కనపడలే, ఎదుటోడు నలుసులే కనపడుతున్నాయి. ఇప్పుడు వాక్యం ముందుకు వస్తే మనకి ఏం కనపడాలంటే మన దూలమే మనకు కనపడాలి. ఆ విధంగా మనం వాక్యం చేత మనల్ని మనము దేవుని ఎదుట నిందారహితంగా ఉండేటట్టు, మచ్చైనను డాగైన లేని వధువు సంఘంగా ఉండేటట్టు మనము శుద్ధీకరించుకోవాలన్నమాట. ఇది దేవుడు కోరుకుంటుంది. కాబట్టి బుద్ధి తెచ్చుకోవాలి మనం. దేవుడు ప్రేమించే వాళ్ళని ఖచ్చితంగా గద్దిస్తాడు. మనకు శిక్ష వచ్చింది అని అంటే ఈ శిక్షలో మనం ఎంతో శుద్ధీకరణ అవుతాం. శ్రమ వచ్చింది అంటే ఆ శ్రమలో మన విశ్వాసం పెరుగుద్ది. మన దేవుడు బలాన్ని ఇంకా మనము చూడగలుగుతాం. మన దేవుడి శక్తిని మనం చూడగలుగుతాం. మన లోపాలని మనం చూడగలుగుతాం. మన హృదయాన్ని మనం శుద్ధీకరించుకో. ఇదంతా కూడా ఈ శ్రమ వచ్చింది కాబట్టి వాక్యానుసారంగా బ్రతకడానికి ఇంకా తాపత్రయం పడతాం అన్నమాట. అది దేవుణ్ణి వెతికే విషయంలో. కాబట్టి ఈ రోజుల్లో సంఘము ఆసక్తి కలిగి మారు మనసు పొందు అంటున్నారు. ఇప్పుడు మనము ఆసక్తి కలిగి మారు మనసు పొంది ఆయన తలుపు దగ్గరే ఉన్నాడు, అంటే సమీపంగానే ఉన్నారనమాట. మనం మారు మనసు పొందినప్పుడు మనలోకి వచ్చి మనం శుద్ధీకరించి మనల్ని ఆయన వస్త్రములు, ఆయన రూపంలోనికి, ఆయన మహిమ రూపంలోనికి మనల్ని మారుస్తారనమాట. అప్పుడప్పుడు దేవుడు ఎక్కడన్నా నేను పొరపాట్లు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా సిగ్గు దాచుకోవడానికి దిగంబరిగా ఉన్నట్టు ఎప్పుడైనా చూపిస్తూ ఉంటాడు. నువ్వు ఎక్కువ వాగుతున్నావు, నీ నోరు కొంచెం తక్కువ మాట్లాడటం మంచిది అని నాకు చెప్పాల్సి వచ్చినప్పుడు అలా చెప్తూ ఉంటారు. అంటే ఖచ్చితంగా మనం అవన్నీ పాటించాలి, తీసుకోవాలి. దేవుడి దగ్గర నుంచి ఆ గద్దింపులు మనము తీసుకోవాలి. నువ్వు నువ్వెందుకు ఇలా మాట్లాడావు ఎందుకు అని ఖచ్చితంగా మన మనస్సాక్షిలో మన దేవుడు మనకి హెచ్చరిస్తూనే ఉంటాడు అన్నమాట. ఈ విధంగా మనము సంపూర్ణతలోనికి, అధికమైన కృపలోనికి మనము మారుతూ ఉంటాం. కాబట్టి మారు మనసు పొంది ఏ విషయాలైతే మన విశ్వాసం ఎలా ఉంది, ఆ తర్వాత మన వస్త్రం ఎలా ఉంది, మన కళ్ళు అంటే తేటగా దేవుణ్ణి చూడగలుగుతున్నాయా లేదా, ఈ శరీరము అడ్డు అనమాట. ఈ శరీరము పూర్తిగా దేవుని స్వాధీనం చేసుకోవాలి. అది పరిశుద్ధాత్మ శక్తి వల్లనే, వాక్యం వల్లనే సాధ్యం. మనం శుద్ధీకరించుకోవడానికి యేసే రక్తం ఉంది, వాక్యం ఉంది, పరిశుద్ధాత్మ ఒప్పుకోలు మన దగ్గర ఈ రోజుల్లో ఉంది. కాబట్టి జాగ్రత్త, ఆసక్తి కలిగి తొందరగా మారు మనసు పొందండి.
సంవత్సరాలు సంవత్సరాలు ఆ, అలానే ఉండొద్దు. ఆ ఆ ఆ కాటుక లేకుండా, ఆ బంగారం అయిన విశ్వాసం లేకుండా, ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు పరిశుద్ధపరచుకోకుండా ఉండొద్దు. మీరు శుద్ధీకరించుకోండి, మీరు మారుమనసు పొందండి, బుద్ధి తెచ్చుకోండి అని దేవుడు చెప్తున్నాడు. అట్టి కృప మన ఆత్మీయ జీవితాలకు దేవుడు అనుగ్రహించి మనం మారు మనసు పొంది దేవుడిని ఎదుర్కోవడానికి సిద్ధపరచును గాక. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా యందు నీవు, నీ యందు మేము నిలిచి ఉండాలి నాయన. ఇట్టి కృపను మాకు అనుగ్రహించండి. వాక్యానుసారంగా ఆ, మేము ఆ, మీ ఎప్పుడైతే నేను మీ వాక్యాన్ని విని అంగీకరిస్తామో, ఎప్పుడైతే మమ్మల్ని మేము శుద్ధీకరించుకుంటామో దేవా, ఆ, మీ రూపం, మీ సారూప్యం మా స్వభావంలో కనిపిస్తుంది. కాబట్టి మాలో ఇంకనూ ప్రభా శరీర సంబంధమైన ప్రతిదాన్ని తొలగించి మమ్మల్ని సంపూర్ణతలోనికి నిన్ను ఎదుర్కోవడానికి సిద్ధపరచమని, బుద్ధి కలిగిన కన్యకల లెక్కలోనికి అయ్యా ఇంకేమున్నా మాలో తొలగించి ప్రభా నాయన మమ్మల్ని సంపూర్ణ సిద్ధిని కలిగించి బంగారం లాంటి విశ్వాసాన్ని కలిగి ఉండడానికి సహాయం చేయమని, కృపనిమ్మని ఏసునామములో ఈ చిన్న మనవి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.